తక్షణమే ఇరవై ఐదు వేలతో మెగా డీఎస్సీ ఇవ్వాలి. అప్రెంటిస్ విధానం రద్దు చేయాలి. పదకొండవ తేదీన సీఎం కార్యాలయం ముట్టడి. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యారని, మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఈరోజు కాశీబుగ్గ సిపిఐ పార్టీ ఆఫీసులో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అనంతరం ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మొజ్జాడ యుగంధర్, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొన్న శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షులు గోరు వాసులు మాట్లాడుతూ ఎన్నికల ముందు మెగా డీఎస్సీ ఇస్తామని చెప్పి ఐదేళ్లుగా నిరుద్యోగులను ఊరించి మెగా మోసం చేశారని, అంతేకాకుండా అప్రెంటిస్ విధానం తీసుకువచ్చి నిరుద్యోగులను నిలువునా మోసం చేశారని వారన్నారు. ఎన్నికల ముందు రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటిని మెగా డీఎస్సీ ద్వారా భర్తీ చేస్తామని చెప్పి నేడు ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఇవ్వటం నిరుద్యోగుల పక్షాన మోసానికి నిదర్శనమని, ఐదేళ్లుగా కోచింగ్ సెంటర్లలో, హాస్టల్ రూమ్లలో ఉంటూ డీఎస్సీ కోసం నిరుద్యోగులు సిద్ధమవుతున్నారని, ఐదేళ్ల కాలంతో పాటు డబ్బు, యువశక్తి ప్రభుత్వ విధానాల వల్ల వృధా అయిందన్నారు. ఏదేమైనా మెగా డీఎస్సీ ఇవ్వకపోతే అఖిల భారత యువజన సమాఖ్య ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తేదీన సీఎం కార్యాలయం ముట్టడిస్తామని వారు తెలిపారు.
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని మెగా డిఎస్సి నిర్వహించాలని ధర్నాలు అలాగే రాస్తారోకోలను ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు పలాస పట్టణ కేంద్రంలో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశాం. మరి పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆనాడు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ సమస్య నేను విన్నాను, నిరుద్యోగ సమస్యను నేను పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆయన ఇరవై ఐదు వేల పైచిలకు మెగా డిఎస్సి పోస్టులు రిలీజ్ చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఈ రోజు ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే రిలీజ్ చేయడము నిరుద్యోగులను పొట్టకొట్టడం తప్ప ఏ ఒక్క ఉపయోగం లేదు. ప్రతి జిల్లాలో ఏదో అరకొర ఉద్యోగాలు ఇస్తే అది మేము ఏఐవైఎఫ్గా కానీ మిగతా ప్రజా సంఘాలు కానీ మేము చూస్తూ ఊరుకోం. ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు మీరు ఏదైతే స్పష్టమైన హామీ ఇచ్చారో ఆ యొక్క హామీని మాటను మీరు నిలబెట్టుకుంటే రానున్న ఎన్నికల్లో మీకు మంచి జరుగుతుంది. లేనట్లయితే నిరుద్యోగ యువతను అలాగే అన్ని అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఏదైతే ఏఐవైఎఫ్ పిలుపునిచ్చిందో పదకొండో తారీఖున ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడిస్తాం, ఖచ్చితంగా మీరు మేల్కోండి, లేని పక్షంలో ప్రజా పోరాటాలను ఉధృతం చేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు శ్రీనివాస్, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీకాకుళం.
సమైక్య ఆధ్వర్యంలో పలాస నియోజకవర్గంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న మెగా డిఎస్సి ఉద్యోగ ఉద్యోగాలు తీయాలని చెప్పి ప్రభుత్వానికి చాలాసార్లు చాలా సందర్భాల్లో ధర్నాలు రాస్తారోకోలు చేసినప్పటికీ రాష్ట్ర గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఈరోజు మినీ డిఎస్సి పేరు మీద ఆరు వేల ఒక వంద ఉద్యోగాలు తీయడం జరిగింది. అవి తక్షణమే మినీ డిఎస్సిని రద్దు చేసి మెగా డిఎస్సి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఇరవై ఐదు ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి ఎల్లుండి పదకొండవ తేదీ నాడు చలో సచివ సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడికి పిలుపువ్వడం జరిగింది. అఖిల భారత యువజన సమాఖ్య అలాగే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి ఆధ్వర్యంలో పదకొండవ తేదీన చలో చలో సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి జరుగుతుంది. కాబట్టి ఈ ముట్టడికి డిఎస్సి అభ్యర్థులు, అలాగే విద్యార్థి యువజన సంఘాల నాయకులు, అలాగే నిరుద్యోగ పోరాట సమితి నాయకులు కూడా ఈ చలో సీఎం క్యాంప్ ఆఫీస్కి తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాను, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి ప్రతి నియోజకవర్గంలో నిరుద్యోగులకు మోసం చేశారు. ఈ రోజు నాలుగున్నర సంవత్సరాలు అవుతున్న ఎలక్షన్ మూడు నెలల దగ్గరలో ఉన్నదంటే మినీ డిఎస్సి విడుదల చేసి నిరుద్యోగులకు ఏం సమాధానం చెప్తున్నారు జగన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులు పది లక్షల మంది కోచింగ్ సెంటర్లో ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి మొగ్గుతూ ఇంటి దగ్గర కష్టంతో తల్లిదండ్రులు కోచింగ్ సెంటర్లకు పంపించి చాలా వేలాది రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్లు చదువుతున్న ఉద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి మినీ డిఎస్సిని విడుదల చేయడం అనేసి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. తక్షణమే మినీ డిఎస్సిని రద్దు చేయాలి. అలాగే అప్రెంటిస్ విధానాన్ని కూడా రెండు వేల పన్నెండులో ప్రవేశపెట్టారు. అది ఆల్రెడీ రద్దు అయింది, దాన్ని కూడా ఇప్పుడు తీసుకొచ్చారు. దాన్ని ఇమీడియట్గా రద్దు చేయాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి.